హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం అయితే నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయండి. నేనైతే ఈరోజు ఈ చెత్త అంతా అయితే చూడకండి, బజార్కి వెళ్ళాం అనమాట. బజార్కి వెళ్ళి సామాన్లన్నీ తెచ్చుకున్నాం. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలాగే ఎగ్స్ కూడా తెచ్చుకున్నాం. అవి మనం తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఒక పని తగ్గుతుంది. లేదు మార్నింగ్ లేచి చేసుకుందామంటే పని ఎక్కువ అవుతుంది తప్పించి తగ్గదనమాట. మార్నింగ్ లెగ్గానే ఎలా ఉంటుందో తెలుసు కదా, టిఫిన్లు, క్యారేజ్లు, ఇంకా రేపటి నుంచి పిల్లలకి స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకే మనం అన్నీ నైటే ఎప్పుడైనా బజార్ తెచ్చుకుని కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచి బేబేగా వాళ్ళకి క్యారేజ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఫస్ట్ పాతవి ఉన్నాయి, అవి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు తెచ్చుకున్న ఉల్లిపాయలు బుట్టలో వేసుకొని పాత ఉల్లిపాయలు దానిపైన పెట్టేసుకుంటే వంటకి యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇవి సపోటాలు అనమాట, బంగాళదుంపలు కాదు, సపోటా కూడా తీసుకున్నాము. అలాగే 200కి ఇచ్చారనమాట. ఇవి డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి 3 అనమాట, 3 150కి అని చెప్పారు. ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరు తిన్నారు. అలాగే చిన్న పిల్లలు కదండి, వాళ్ళకి స్నాక్స్ ఐటమ్స్ కూడా వాళ్ళ డాడీ తీసుకున్నారు. ఇప్పుడు తెచ్చుకున్న ఉల్లిపాయలన్నీ కింద వేసాను, పాతవన్నీ పైన వేసాను. మనం యూజ్ చేసినప్పుడు అవి బేగా అయిపోతాయి. ఇప్పుడు నేనైతే ఎగ్స్కి ప్లాస్టిక్ బాక్స్ ఇంట్లో ఉంది. అలాగే మనం ఎగ్స్ అన్నీ ఒక ఇలాగా బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అలాగే బాగానే ఉంటే బయటైనా పెట్టుకోవచ్చు. నేను ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ ప్లాస్టిక్ బాక్స్లో వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇలా ప్యాక్ ఆఫ్ 8 అనమాట. 8కి 300 400 చేంజ్ అలా పడ్డది. ఇలా నీట్గా బాక్స్లో కానీ కవర్లో కానీ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అందులో పెట్టుకుంటే నీట్గా ఫ్రిడ్జ్ కూడా నీట్గా కనిపిస్తుంది. అలాగే బాక్సులు మొత్తం అన్నిట్లో స్టోర్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. నెక్స్ట్ బంగాళదుంపలు కూడా వేసుకుని అన్నీ ఇలాగా సర్దేసుకోండి. రాగానే మనకి మార్నింగ్ ఎక్కువ పని అవ్వదనమాట. ఏమంటే ఉదయం లెగ్గానే ఇంట్లో పనులు చేసుకున్నప్పటికే మనకు సరిపోద్ది. ఒకవేళ టైం ఉంటే ఇప్పుడు మీరే ఇవన్నీ కట్ చేసుకుని ఇలా ప్యాక్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. నాకు అప్పటికి బజార్కి వెళ్ళి వచ్చినప్పటికి 8:30 అయిపోయింది. ఇంకా వంట చేయాలి కదా అని ముందు వంట రోటీ ఆట కలిపి ఉంచేసుకున్నాను. పప్పున పాలకూర పొయ్యి మీద పెట్టేశాను, విజిల్ అయిపోయింది. ఇప్పుడు వాటిని తాలింపు చేసి రోటీలు కూడా చేయాలి. అందుకే ఇంకా అలా ఉండిపోద్దని చెప్పి పొయ్యి మీద పప్పు అవుతుంది. ఇవైతే నేను సర్దేసుకుంటున్నాను. అలాగే మనం కొత్తిమీర ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక కవర్లో కాగితం ఉంటుంది కదా, కాగితం కానీ ఇలా పేపర్ ఏదో ఒకటి ఒక కవర్లోనైనా మనం ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకుంటే అది 1 వీక్ వరకు బాగానే ఉంటుంది. నేను నిమ్మకాయలు కూడా అందులోనే వేసేసుకున్నాను. మీకు కరివేపాకు కూడా మనం ఒక బాక్స్లో వేసుకుని ఉండాలి అంటే ఎక్కువ రోజులు కింద ఒక పేపర్ అయితే వేసుకోవాలి. పేపర్ వేసుకుని పైన మనకి కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ వేసుకుని స్టోర్ చేసుకుని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. ఎన్ని రోజులు అంటే 1 వీక్ వరకు అయితే బాగుంటుంది. నేను ఫస్ట్ పాతది పుదీనా ఉంటే బయట తీసి వేసుకున్నాను. ఇప్పుడు తెచ్చుకుంది మాత్రం ఫస్ట్ వేసేసుకొని నెక్స్ట్ మనం పాది దానిపైన ఒక పేపర్ వేసి వేసుకుని ఓడేస్తే అది ఫస్ట్ అయిపోతుంది. మనకి 1 వీక్ వరకు అయితే వస్తుందండి. ఇలా బాక్స్లో మనం సపరేట్గా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇలా చేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి తోటకూర అనమాట. తోటకూర కూడా కట్ చేసి ఉంచేసుకోండి దగ్గర దగ్గర. మనం అలా పెట్టడం వల్ల వాటర్ అంతా ఫామ్ అయిపోయి కిందంతా కుళ్ళిపోతుంది అనమాట. వాటర్కి పైన కొన్ని ఆకులు బాగుంటాయి, లేదా కొన్ని కట్టలు అయితే బాగుంటాయి. ఇలాగ కట్ చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఈజీగా మార్నింగ్ లేసి బేగ బాగా కడిగేసుకొని వంట చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. ఇవన్నీ ఇలాగే కట్ చేసుకొని వేసుకోవాలి ముచ్చులని. ఇవైతే అయిపోయాయి. మిగిలిన దొండకాయ కొద్దిగా ఉండిపోయింది కదా, అది కూడా క్యారెట్ కవర్లోనే వేసి ఉంచేసుకుంటున్నాను. అలాగే మొత్తం అన్నీ సర్దేసుకొని ఫ్రిడ్జ్లో, అది కూడా నేను ఫ్రిడ్జ్లో ఎలాగా నీట్గా పెట్టుకున్నానో చూపిస్తాను. అలాగే పిల్లలు తినే స్నాక్స్ అనమాట. నేను ఒకసారి ఫస్ట్ టైం జంతికలు వేసాను, నేను ఎప్పుడూ వేయలేదు. అలాగా ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చూడండి అది కూడా. కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, తడిగా లేదనమాట, పొడిగా ఉంది. అలాగే ఇది ఒక 10 డేస్ వరకు బాగానే ఉంటుంది. నేను కరివేపాకు పౌడర్ కూడా చేశాను, వీడియో అప్లోడ్ కూడా చేస్తాను, ఒకసారి చూడండి వెళ్ళి. చూసారా అండి ఫ్రిడ్జ్ ఎంత క్లీన్గా ఉందో. మనం వీక్లీ 2 టైమ్స్ అనే చేసుకున్న అవసరం లేదు. మనకి ఎక్కడైనా మరకలు కనిపించాయి అనుకోండి, వెంట వెంటనే తుడిచేసుకుంటే ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అలాగే స్టోర్ బాక్స్లోని అది పచ్చిమిర్చి, అల్లము ఇప్పుడు నేను స్టోర్ చేసుకున్నవన్నీనా. మీకు ఫ్రిడ్జ్ ఎప్పుడు క్లీన్గా ఉండాలి అంటే వెంట వెంటనే తుడిచేసుకోండి. అలాగా 1 వీక్కి, 2 వీక్స్కి, ఇలా మంత్లీకి తుడుచుకునే కన్నా ఇలా బజార్ చేసుకుని వచ్చిన వెంటనే ఇవన్నీ ఇలాగా సర్దేసుకుంటాం కదా. అలాగే ఒకసారి ఒక క్లాత్ ఎక్కడైనా మనకి డస్ట్గా అనిపిస్తే బేబీగా క్లాత్తో, తడి క్లాత్తో తుడిచేసుకుంటే ఫ్రిడ్జ్ క్లీన్గా ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు కూడా కొంచెం క్లీన్గా కనిపించాలి కదా. మన ఇల్లు నీట్గా ఉంచుకుంటే కాదు, మనం వాడుకున్న ప్రతి వస్తువు కూడా క్లీన్గా ఉంచుకోవాలి. చూసారండి మొత్తం అంతా సర్దేసుకున్నాను. ఇటు సైడ్ అయితే పాలు అలాగా ఉంచుకున్నాను, అయిపోయింది. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి. ఈ పని అయితే అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలి. నేను ఆల్రెడీ పప్పున పాలకూర పెట్టేసాను అన్నాను కదా, అది తాలింపు పెట్టాలి, రోటీస్ చేయాలి. టైం వచ్చేసి 9 అయిపోయింది. ఇవన్నీ చేసుకున్నప్పటికి 10, తిన్నప్పటికి 11 అయిపోతుంది. ఇలాగే రాగానే మీరు కూడా వెంట వెంటనే క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ కల్లా ఒక పని తగ్గుతుందన్నమాట. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్త వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.